నిత్యం వందలాది మంది ప్రయాణికులతో కిటకిటలాడే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని తెలంగాణ ఆర్టీసీ బస్టాండ్ దుర్గంధానికి, అసౌకర్యాలకు నిలయంగా మారింది. గత కేసీఆర్ ప్రభుత్వంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఉన్న పువ్వాడ అజయ్ కుమార్ పాల్వంచ బస్టాండ్ అభివృద్ధికి 41 లక్షల రూపాయల నిధులు కేటాయించి భూమి పూజ చేసినా నేటికీ పనులు కార్యరూపం దాల్చలేదు. పురాతన చరిత్ర కలిగిన పాల్వంచ బస్టాండ్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు, విజయవాడ, నూజివీడు, తిరుపతి, గన్నవరం, విశాఖపట్నం, సీలేరు, డొంకరాయి, రాజమండ్రి, జగ్గయ్యపేట ఆర్టీసీ బస్సులతో పాటు మరిన్ని బస్సులు ఈ బస్టాండ్ నుంచి రాకపోకలు సాగిస్తుంటాయి. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్, సూర్యాపేట, మంథని, వరంగల్, కరీంనగర్, బాసర, హన్మకొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్, భద్రాచలం, మణుగూరు, మధిర, కొత్తగూడెం, ఖమ్మం, మిర్యాలగూడెం, వేములవాడ తదితర ప్రాంతాల నుంచి బస్సులు పాల్వంచ మీదుగా ప్రయాణిస్తుంటాయి. వీటితో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, కుంటా తదితర అంతర్జాతీయ బస్సులు కూడా ఈ బస్టాండ్ నుంచి ప్రయాణిస్తుంటాయి. అత్యాధునిక సదుపాయాలు కలిగిన రాజధాని, గరుడ, వెన్నెల బస్సులు సైతం ఈ బస్టాండ్ నుంచి రాకపోకలు సాగిస్తుంటాయి. కేవలం 20 కిలోమీటర్ల దూరంలో దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారు, మరో 50 కిలోమీటర్ల దూరంలో ప్రసిద్ధి చెందిన పర్ణశాల ఆలయం, 12 కిలోమీటర్ల దూరంలో ప్రముఖ పర్యాటక కేంద్రాలైన కిన్నెరసాని, పాపికొండలు తదితర పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రాలతో పాటు నల్ల బంగారంకు నిలయమైన సింగరేణి, మణుగూరు, కొత్తగూడెం ఓసీలు, జాతీయ కర్మాగారమైన హెవీ వాటర్ ప్లాంట్, జాతీయ స్థాయిలో విద్యుత్ ఉత్పత్తులు ప్రసరింపజేసే Kothagudem thermal power station, Manuguru thermal power station ఉన్న పాల్వంచ బస్టాండ్ మాత్రం నిర్లక్ష్యానికి గురవుతుంది. 24 గంటలు ఈ బస్టాండుకు బస్సులు ప్రయాణిస్తూనే ఉంటాయి. ప్రతి రెండేళ్లకు ఒకసారి నిర్వహించే సమ్మక్క సారక్క జాతర సమయంలో పాల్వంచ బస్టాండ్ ఇసుక వేస్తే రాలనంతగా జనం రావటం ఆనవాయితీగా వస్తోంది. ప్రధాన మార్కెట్ ఏరియాలో ఉండటం మూలంగా బస్టాండ్కు రెండు పక్కల షాపింగ్ సముదాయాలు ఏర్పాటు చేసి అద్దెలకు ఇవ్వటం మూలంగా తెలంగాణ ఆర్టీసీకి ప్రధాన ఆదాయ వనరుగా పాల్వంచ బస్టాండ్ మారిందని చెప్పవచ్చు. సుదీర్ఘమైన విస్తీర్ణంలో ఉన్న ఈ బస్టాండ్లో అనేక సమస్యలు ప్రయాణికులను వెంటాడుతున్నాయి. వర్షాకాలంలో ఈ బస్టాండ్కు రావాలంటేనే ప్రయాణికులు బెంబేలెత్తిపోయే పరిస్థితి నెలకొంది. వర్షం కురిసిన సమయంలో బస్టాండ్లో పోటెత్తే నీరు బయటకు వెళ్లేందుకు ఎటువంటి డ్రైనేజీ సదుపాయం లేకపోవడంతో పెద్ద ఎత్తున నీరు బస్టాండ్ లోపల స్తంభించి ప్రయాణాన్ని బురదమయంగా మారుస్తుంది. బస్టాండ్ ఇన్గేట్ వద్ద రాజీవ్ గాంధీ కూరగాయల మార్కెట్ రోడ్డు గుంతలమయంగా మారి బస్టాండ్ లోపలికి వచ్చే ప్రయాణికులను ప్రమాదాల్లోకి నెట్టేస్తున్నాయి.
నా పేరు మిరియాల హరికృష్ణ, పాల్వంచ నివాసిని. పాల్వంచ బస్టాండ్ ప్రాంతంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్సు ఎంట్రింగ్ కావడంతో డ్రైనేజీ వర్షాకాలం సీజన్ వచ్చేలోపు ఇదంతా వాటర్ స్టోరేజ్ అయ్యి దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్టాండ్ లోన వచ్చేసరికి ఈ బస్టాండ్ వాటర్ అంతా నిలిచిపోయి డ్రైనేజ్ వ్యవస్థ లేక బస్టాండ్లో ప్రజలు ఇబ్బంది పడుతూ రోగాల పాలవుతుంది. దోమలు, విపరీతమైన దోమలు బస్టాండ్
దారి రావటానికి పోవటానికి దారి లేదు.
రావడానికి పోవడానికి దారి లేక మొత్తం ఇబ్బంది పాలవుతుంది. దీని గురించి చర్య తీసుకోవాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ ఆర్టీసీ వాళ్ళని కోరుతున్నాం.
ఈ ప్రమాదాల్లో చిక్కుకున్న ప్రయాణికులు, వాహన చోదకులు అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. స్థానిక వ్యాపారులు గుంతలను పూడ్చినా ఎటువంటి ప్రయోజనం లేకపోగా గుంతల్లో నింపిన రాళ్లు దుకాణాల అద్దాలపై పడి ధ్వంసం అవుతున్న పరిస్థితి నెలకొంది. దీని మూలంగా వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారు. రహదారి పక్కన వ్యాపారం చేయాలంటేనే బెంబేలెత్తిపోయే పరిస్థితి నెలకొంది. బస్టాండ్ ఇన్గేట్ రహదారి మరమ్మత్తు ప్రయాణికులకు తీరని కలగా మారిపోయింది. ఇక బస్టాండ్ కాంప్లెక్స్లోని మరుగుదొడ్ల పరిస్థితి అత్యంత దయనీయంగా, దుర్గంధభరితంగా ఉంది. మరుగుదొడ్ల నుంచి సెప్టిక్ ట్యాంకులకు వ్యర్థాలను తరలించే పైప్ లైన్లు పగిలిపోయి దుర్గంధం నీరు బయటకు ఉబికి వస్తున్నా పట్టించుకునేవారే కరువయ్యారు. బస్టాండ్ కాంప్లెక్స్లోని పలు దుకాణాల నుంచి వస్తున్న వృధా నీరు కాంప్లెక్స్ గోడల వద్ద స్తంభించి దుర్గంధభరితంగా తయారైంది. ఆ ప్రదేశంలో దోమలు, పందులు విస్తరించాయి. బస్టాండ్ ఆవరణలో పెరిగిన చెట్లను తొలగించకపోవడంతో దోమలు, పందులు, పశువులు స్వైర విహారం చేస్తున్నాయి. ఇక బస్టాండ్ అవుట్ గేటు వద్ద వర్షం కురిసిందంటే చెరువును తలపించేలా నీరు నిలిచిపోయి దర్శనమిస్తోంది. ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు ఎన్నిసార్లు మరమ్మతులు చేయించినా ఉపయోగం లేకుండా పోతుంది. వర్షం కురిసిన సమయంలో బస్టాండ్ పైకప్పు నుంచి నీరు లీక్ అయి కింద కూర్చున్న ప్రయాణికుల పైన పడుతూ ప్రయాణికులను తీవ్ర అసహనానికి గురి చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఊర్లకు వెళ్లేందుకు ముస్తాబై వచ్చిన ప్రయాణికులు వృధా నీరు పట్టడం మూలంగా అవస్థలు పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి తెచ్చాక బస్టాండ్లు నిత్యం రద్దీతో కిటకిటలాడుతున్నాయి. ఎన్ఎండిసి, స్పాంజ్ ఐరన్, నవభారత్ లాంటి కర్మాగారాలకు నిలయమైన పాల్వంచ బస్టాండ్ను అధికారులు ఇప్పటికైనా పట్టించుకుని దాన్ని అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుతున్నారు. స్థానిక ఆటో కార్మికులు సైతం తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం వేగంగా వచ్చే బస్సుల మూలంగా వచ్చే రాళ్లు తమ వాహనాలకు తగిలి వాహనాలు ధ్వంసం అయిపోతున్నట్లు వాపోతున్నారు. అధికారులు స్పందించి బస్టాండ్ను మరమ్మతులు చేపట్టి న్యాయం చేయాలని వారు వేడుకుంటున్నారు.
ఎన్ఎండిసి, స్పాంజ్ ఐరన్, నవభారత్ లాంటి కర్మాగారాలకు నిలయమైన పాల్వంచ బస్టాండ్ను అధికారులు ఇప్పటికైనా పట్టించుకుని దాన్ని అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుతున్నారు. స్థానిక ఆటో కార్మికులు సైతం తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం వేగంగా వచ్చే బస్సుల మూలంగా వచ్చే రాళ్లు తమ వాహనాలకు తగిలి వాహనాలు ధ్వంసం అయిపోతున్నట్లు వాపోతున్నారు. అధికారులు స్పందించి బస్టాండ్ను మరమ్మతులు చేపట్టి న్యాయం చేయాలని వారు వేడుకుంటున్నారు. వేగంగా ఆర్టీసీ బస్టాండ్లోకి వచ్చే బస్సుల టైర్ల నుంచి వచ్చే రాళ్లు తగిలి ఏటీఎం అద్దాలు ధ్వంసమైన పరిస్థితి మనం ఇక్కడ చూడవచ్చు. పాల్వంచ బస్టాండ్లో ప్లాట్ఫామ్ మీద నీరు నిలిచిన పరిస్థితిని మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఈ నీరు నిలిచిన ప్రదేశాల నుంచే ప్రయాణికులు పక్క నుంచి నడిచి వస్తున్న పరిస్థితిని మనం ఒకసారి గమనించవచ్చు. నిత్యం వందలాది మంది ప్రయాణికులు రాకపోకలు సాగించే పాల్వంచ బస్టాండ్ పరిస్థితిని ఒకసారి పరిశీలిస్తే అత్యంత దయనీయమైన పరిస్థితి నెలకొంది. పాల్వంచ బస్టాండ్ కాంప్లెక్స్లోని దుకాణాల నుంచి వస్తున్న వ్యర్థాలను మనం ఇక్కడ పరిశీలించవచ్చు. ఈ వ్యర్థాల మూలంగా అక్కడ పందులు, దోమలు ఎలా విస్తరించాయో మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఈ పరిస్థితిని చూసిన ప్రయాణికులు బస్టాండ్ లోపలికి రావాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. చూడొచ్చు మనం ఇక్కడ బస్టాండ్ లోపల పేరుకుపోయిన దుర్గంధాన్ని మనం ఒకసారి పరిశీలించవచ్చు. సెప్టిక్ ట్యాంకుల వద్ద నీటిని పరిస్థితిని మనం పరిశీలించవచ్చు. ఏపుగా పెరిగిన చెట్లను కూడా మనం ఇక్కడ పరిశీలించవచ్చు. దీని మూలంగా వ్యాధులు సంక్రమించే పరిస్థితి ఉందని చెప్పేసి ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దుర్గంధభరితమైన నీటిని ఒకసారి పరిశీలిస్తే అత్యంత దయనీయమైన పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఆర్టీసీ అధికారులు ఇప్పటికైనా ఈ బస్టాండ్ను శుభ్రం చేయించాలని చెప్పేసి వారు వేడుకుంటున్నారు. దుర్గంధభరితమైన పరిసరాల నుంచి తమను కాపాడని చెప్పి ప్రయాణికులు కోరుతున్నారు. చూడొచ్చు, పాల్వంచ బస్టాండు అవుట్ గేట్ వద్ద ఉన్న పరిస్థితిని ఒకసారి పరిశీలించవచ్చు. వేగంగా వస్తున్న వాహనాలు నీటిలో ఎలా వెళుతున్నాయో మనం ఒకసారి పరిశీలించవచ్చు. నిత్యం వాహనాలు రాకపోకలు సాగించే అవుట్ గేట్ వద్ద మనం ఒకసారి పరిశీలించవచ్చు. పూర్తిగా పేరుకుపోయిన నీటి నుంచి ప్రయాణికులు వెళుతున్న పరిస్థితిని మనం ఒకసారి.
40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఆటో నడుపుతున్నాం. ఈ నీళ్ళ వల్ల ఆగుడు వల్ల కూడా జనాలు కింద పడిపోయి దెబ్బలు తగులుతున్నాయి ఆడ. దీనివల్ల ఆర్అండ్బి శాఖ వాళ్ళు కానీ ఆర్టీసీ వాళ్ళు అన్నీ పట్టించుకునే నాదుడు లేడు. మొత్తం ఇంకా మేము కూడా తలా ఇంత డబ్బులు వేసేసి మేము ఆడ మట్టి కూడా పోసినాం. పోసినా కూడా ఫలితం లేకుండా పోతుంది అది. మరి దీని గురించి గవర్నమెంట్ వాళ్ళు కొద్దిగా స్పందించి దీన్ని కొద్దిగా న్యాయం చేయాలని కోరుతున్నాం.